హైదరాబాద్ పబ్బుల్లో డ్రగ్స్ వినియోగం రోజు రోజుకు పెరిగిపోతోంది. ఈ డ్రగ్స్కు యువతి యువకులు బానిసైపోయి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. Telangana excise enforcement director Kamal Haasan Reddy ఆదేశాలతో పోలీసులు హైదరాబాద్లోని 5 పబ్బులపై దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో 33 మంది యువతి యువకులకు డ్రగ్స్ పరీక్షలు నిర్వహించగా శేరిలింగంపల్లిలోని కోరం పబ్, జూబ్లీహిల్స్లోని బాబీఖాన్ పబ్లో నలుగురికి డ్రగ్స్ పాజిటివ్ వచ్చినట్లుగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తెలిపింది. వరంగల్కు చెందిన చిన్న నగేష్, శ్రీకాకుళం చెందిన నార్త్ రవికుమార్, మూసాపేటకు చెందిన టీవీఎస్ కేశవరావు, చార్మినార్కు చెందిన అబ్దుల్ రహీంలకు డ్రగ్స్ పాజిటివ్ వచ్చినట్లు వారి ఫోటోలను, వీడియోలను ఎక్సైజ్ అధికారులు మీడియాకు రిలీజ్ చేసింది. పబ్బుల్లో డ్రగ్స్ తీసుకుంటున్నట్లు తెలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని excise enforcement director Kamal Haasan Reddy హెచ్చరించారు.
మీ చేయి తీయండి, చేయి తీయండి. దీనికి ఇన్ఛార్జ్ మీరేనా?
అటు వెళ్ళొచ్చారా సార్? ఏసీ గారు కలిసారా?
నేను కలవలే, పోవాలి అటు. ఏసీ గారు ఎక్కడున్నారు?
ఏసీ గారు దేనికని వెళ్ళారు?
సార్
నికోస్ నికోస్ నికోస్.
ఎన్ఫోర్స్మెంట్.